వెనుకబడిన రాయలసీమ జిల్లాల యువతకు ఉపాధి కావాలంటే నూతన పరిశ్రమల స్థాపనతోనే సాధ్యమని, నూతన పరిశ్రమ స్థాపన కోసం ఏఐవైఎఫ్ గా సమరశీల పోరాటానికి యువత సిద్ధం కావాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి నక్కి లెనిన్ బాబు పిలుపునిచ్చారు. బుధవారం నాడు ఏఐవైఎఫ్ నంద్యాల ప్రథమ జిల్లా మహాసభ సందర్భంగా నంద్యాల నగరంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో మహాసభ నిర్వహించారు. ఈ మహాసభకు ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రణత్ యాదవ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయకులు, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి సుంకయ్య, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి నాగరాముడు, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు విష్ణు, విజయ్, మధు తదితరులు పాల్గొన్నారు.
లేకుండా కూడా ఈరోజు ఒక ఒక జాబ్ వచ్చిందంటే అది టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కూడా ఈరోజు డిగ్రీ స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు ఈరోజు అప్లై చేసే పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే, కానీ ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా చీమ కుట్టిన విధంగా లేకుండా నోటిఫికేషన్ విషయంలో ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాగ్దానాలు చేసుకుని తిరుగుతున్న కూటమి ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగ సమస్యల పైన, యువత పైన పూర్తిగా ఈరోజు నెగిటివ్గా తయారైన విషయాన్ని కూడా మనం అందరం టీవీలలో అందులో నిత్యం చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూడా మేము చెప్తున్నది ఒకటే విషయం, ఈరోజు మీరు గమనించాలి, ఒక్కొక్క కోచింగ్ సెంటర్లో ఈరోజు నోటిఫికేషన్ ఎదురు చూస్తూ వాళ్ళ వయో పరిమితి కూడా ఈరోజు దాటిపోయే పరిస్థితి కూడా కనిపిస్తూ మనస్తాపన గురయ్యి చాలా మంది యువతి యువకులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గమనించి తక్షణమే పెండింగ్ ఉన్నటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలి. వాటితో పాటు ఫ్రీగా కోచింగ్ చేసుకునే దానికి తీసుకునే దానికి ప్రభుత్వమే అవకాశం కల్పించాలి. నిరుద్యోగ భృతి కింద ఐదు వేల రూపాయలు తక్షణమే మంజూరు చేయాలి. అదే కాకుండా ఈ రాష్ట్రంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికులకే అవకాశం కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము ఏఐవైఎఫ్ ఈరోజు ఏఐవైఎఫ్ ప్రథమ ఈ మహాసభ జిల్లా మహాసభల్లో అందుకోసమే ఈరోజు ఈ కార్యక్రమం.
నంద్యాల జిల్లాలో సమస్యలేంటి, ఈ అంశాలపైన ఎవరు కూడా ప్రస్తావించడం లేదు. మరోవైపున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు రైల్వే, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, విమానాశ్రయాలు, ఆయిల్ కంపెనీలు, గ్యాస్ కంపెనీలు అన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ఉండడం ద్వారా ఇంజనీరింగ్, బీటెక్, ఎంటెక్ చదివిన వాళ్ళు, పీజీలు చదివిన వాళ్ళు, అదేవిధంగా టెక్నికల్ కోర్స్ చదివిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు వచ్చాయి. అయితే మోడీ తాత వచ్చిన తర్వాత ఆయన మీకు తెలుసో తెలీదో పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. మోడీ గారు అని చెప్పారు, ఈ దేశంలో ఉన్న వాళ్ళకి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం అంటే ఇప్పటికి ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు భర్తీ కావాలా. ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు భర్తీ కాకపోగా ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేయకపోవడం దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది.
ప్రథమ మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభలోనే జిల్లా ఏర్పడి నూతన జిల్లాగా మన నంద్యాల జిల్లా ఏర్పడింది. ఇరవై తొమ్మిది మండలాలు, ఏడు మున్సిపాలిటీలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అయితే కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు అనేక పరిశ్రమలు ఉండేవి. ఈ పరిశ్రమలతో పాటు మనకి ఎక్కువ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి యూనివర్సిటీ లేదు నంద్యాల జిల్లాలో. యూనివర్సిటీ ఎక్కువగా అగ్రికల్చర్ సెక్టార్ మీద, అంటే వ్యవసాయం మీదనే మన జిల్లా ఆధారపడింది కాబట్టి అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం మీరు కూడా ఫైట్ చేయాలి. అదేవిధంగా ఈ నంద్యాల జిల్లాలో ప్రధానంగా ఎక్కువ సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. నంద్యాల బనగానపల్లిలో లేదా కొలిమిగుండ్ల మండలం మండలంలో రామ్కో సిమెంట్ కానీ, ప్రియా సిమెంట్ కానీ, లేదంటే ఈరోజు మన నంద్యాలకు పక్కనే ఉన్నటువంటి పాణ్యం మండలంలో పిన్నాపురంలో సోలార్ కానీ, రేపు లేకపోతే కొత్తగా డ్రోన్ పరిశ్రమ కూడా చంద్రబాబు నాయుడు తీసుకురావాలని చెప్తా ఉండే పరిశ్రమల్లో ఎంతమంది మన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది బయట వాళ్ళు ఉన్నారు అనేది మనం అందరం కూడా చూసుకోవాలి. ఈరోజు పిన్నాపురం మన పాణ్యం మండలం పిన్నాపురం గ్రామంలో పద్నాలుగు వేల ఎకరాలు పద్నాలుగు వేల ఎకరాలు రైతుల భూములు ప్రభుత్వానికి అప్పచెప్పారు. కానీ వాళ్ళ పిల్లలు ఏమన్నా దాంట్లో ఉద్యోగం చేస్తా ఉన్నారంటే ఎవ్వరు కూడా ఉద్యోగం చేయడం లేదు. అందుకోసమే ఈరోజు చదువుకునేటువంటి యువకులకి స్థానికంగా ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఎనభై శాతం ఉద్యోగాలు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఈ మహాసభ పిలుపువ్వబోతా ఉంది. ఈ మహాసభ పిలుపుతోనే పాటు.
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలు, విద్యార్థి సమస్యలు, మహిళలకు రక్షణ లేదు, అటువంటి సమస్యల మీద పోరాడాలని ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి యువతకు దిశానిర్దేశం నిర్దేశించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ రాష్ట్రంలో మహిళలకు ఒక పక్క కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏమో భారత్ మాతకి జై అంటాది, కానీ అదే ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యక్తులు, పార్టీ నాయకులు మహిళలను నగ్నంగా ఊరేగించి మూకుముడిగా మానబంధం చేసి చెట్ల కట్టేసి మొత్తం కుటుంబాన్ని పెట్రోల్ తగ పెట్రోల్ పోసి తగలపెట్టే పరిస్థితి పెట్రోల్ పోసి తగలబెట్టారు మణిపూర్ రాష్ట్రంలో. మహిళలకు రక్షణ కల్పించాల్సింది అటువంటి ప్రభుత్వాలే మహిళల మీద దాడులు చేస్తా ఉన్నాయి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.